Welcome to mana inti bhojanam. ఈరోజు మీకు cloudkitchen గురించి చాలా డౌట్స్ అనేది వస్తున్నాయి. అండ్ వాటన్నిటిని కవర్ చేస్తూ పార్ట్ 1 లాగా వీడియో చేస్తాను. దీంట్లో కొన్ని మటుకు కవర్ చేస్తానండి. ఏంటియో అవి చెప్తాను. ఫస్ట్ ఏం అడుగుతున్నారు అంటే, సో అసలు ఈ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అని ఆల్రెడీ వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, చూడండి. అండ్ మీ డౌట్స్ సగం క్లారిఫై అవుతాయి. సెకండ్ వచ్చేసి ఇంకొన్ని డౌట్స్ ఉన్నాయి కదా, సో మనము ఫుడ్ లైసెన్స్ తీసుకొని మనం బిజినెస్ మొదలుపెట్టిన తర్వాత స్విగ్గీ జొమాటోలో పార్ట్నర్ అయ్యి ఆడడానికి ముందు మెనూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేసి వాళ్ళు అడుగుతున్నారండి. మెనూ ప్రిపేర్ చేసుకోవటం చాలా ఈజీ. సింపుల్ టిప్ ఏంటి అంటే, మనకి నియర్ బై హోటల్స్ ఉంటాయి కదా, వాళ్ళ ప్రైస్ లిస్ట్ ఎంత ఉందో చూసి మీరు మీకు ఎంతవరకు కస్టమర్కి ఇవ్వగలరు అనేది క్యాలిక్యులేట్ చేసుకొని మెనూ అనేది ప్రిపేర్ చేసుకోండి. మెనూ కోసము మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. స్విగ్గీ జొమాటోలో సెర్చ్ చేసి చూసినా కూడా అండ్ మీకు ఆ మెనూ ప్రైజెస్ అనేది తెలుస్తాయి అన్నమాట. సో ఇదొక డౌటు నేను క్లారిఫై అయింది అనుకుంటున్నాను. మెనూ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆర్డర్స్ ఎలా వస్తాయి అని అడుగుతున్నారు. బిజినెస్ పెట్టంగానే ఆర్డర్స్ అనేది రావండి. ఫస్ట్ మన సర్కిల్లో అనేది ప్రమోట్ చేసుకోవాలి, నలుగురికి చెప్పాలి, తెలిసిన సర్కిల్లో అట్లా చెప్తే స్టార్టింగ్ చిన్న చిన్న ఆర్డర్స్ వస్తాయి. తర్వాత స్విగ్గీ అండ్ జొమాటోలో కూడా పార్ట్నర్ అయ్యి ఉంటాం కాబట్టి కొన్ని ఆర్డర్స్ అనేది వస్తాయి. ఫుడ్ను వచ్చేసి టేస్టీగా ప్రిపేర్ చేయాలి, సేమ్ టైం టైం కూడా మేనేజ్ చేసుకోవాలి. ఈ రెండు చేసినప్పుడు మాత్రమే లాంగ్ టర్మ్లో మనం బిజినెస్ రన్ చేయగలము, లేకపోతే బిజినెస్ అనేది ఫెయిల్ అవుతుందండి. సో ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొకళ్ళు ఏమంటున్నారంటే, కొంతమంది సో ఫుడ్ ప్రిపేర్ చేయటం మా ఫ్యాషన్ అండి, ఇంట్లో ఉండి మేమే చేస్తాము అని, మీ దగ్గర ఏమైనా ఆర్డర్స్ ఉంటే చెప్పండి అని. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, ఎన్ని ఆర్డర్స్ ఉన్నా కూడా నేను చేయగలిగినన్నే నేను తీసుకుంటానండి. నేను ఎక్కువ తీసుకొని నేను బయట ఇచ్చి ప్రిపేర్ చేయించి కస్టమర్కి నచ్చకపోతే అదంతా నేను చేశాను అంటే నా బిజినెస్కి బ్యాడ్ నేమ్ వస్తుంది. నేను అలా చెయ్యను. నేను ఎంతవరకు ప్రిపేర్ చేయగలను, ఎంతవరకు చేయగలను అంతవరకు ఆర్డర్స్ మాత్రమే తీసుకొని నేను ప్రిపేర్ చేస్తాను. ఇంకొకటి ఏంటి అంటే, మన క్లౌడ్ కిచెన్లో pickles, snacks and food items అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. కస్టమర్ రిక్వైర్మెంట్కి తగ్గట్టు మినిమం 50 మంది దాకా చిన్న చిన్న క్యాటరింగ్స్ కూడా చేసిస్తున్నాను. సో ఇది నా కిచెన్ అప్డేట్ అనమాట. ఇంకొంతమంది మేము cloudkitchen పెట్టాము, ఆర్డర్స్ అనేది రావట్లేదు అని అంటున్నారు. సో దాన్ని ఇంకా మనం ఎవరము ఏం చేయలేమండి.
ఇక మనం అలా కంటిన్యూగా మనం ప్రయత్నిస్తూ స్విగ్గీ జొమాటోలో ఆర్డర్స్ చేసుకుంటూ ఉంటే మన బిజినెస్ ఏదో ఒక రోజుకి అనేది సక్సెస్ అవుతుంది. అండ్ వీటిలో టిప్స్ అయితే అడుగుతున్నారు. టిప్స్ అంటూ ఏమీ లేవండి. సో మనము ఇచ్చే taste and quality and quantity అన్నీ కస్టమర్కి నచ్చినప్పుడు మనకి రిపీటెడ్ కస్టమర్స్ అనేది వస్తారు. మీరందరూ అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేక నేను ఈ వీడియోలు అనేది మీకు పోస్ట్ చేస్తున్నానండి. అండ్ ఇంకొంతమంది వచ్చేసి మేము cloudkitchen start అనుకుంటున్నాము, ఈ బిజినెస్ బాగుంటుందా, మీ సజెషన్ ఇవ్వండి అని చెప్తున్నాను. నేనైతే సజెషను అంటే నేనేం చెప్పనండి, ఎందుకంటే మీ ఏరియా ఎలాగుంది, మీకు ఆర్డర్స్ ఎలా ఉంటాయి అది నాకు తెలియదు. నేను బిజినెస్ చేయండి అని చెప్పి మీకు బిజినెస్ నడవలేదనుకోండి, మేడం మీ సజెషన్ అడిగారు కదా మీరు కావట్లేదు బిజినెస్ అనేసి మళ్ళీ నా దగ్గరికే వస్తారు. మీకు ఏ బిజినెస్, మీకు ఏ ఇంట్రెస్ట్ ఉంది, మీ ఏరియాలో ఏది సేల్ అవుతుంది అనేది ఆ మార్కెటింగ్ స్ట్రాటజీ అది మీరు ఫాలో అవ్వాలండి, అది ఎవరు గైడ్ చెయ్యరు. దయచేసి అదొకటి చూసుకోండి. అండ్ ఇంకొకటి నాకు తెలిసినంత వరకు ఏంటంటే రోజుకి ఒక 10 నుంచి 20 ఫోన్ కాల్స్ నాకు cloudkitchen ఎలా స్టార్ట్ చేయాలనే వస్తున్నాయండి. చాలామంది కూడా మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం, కొంచెం హెల్ప్ చేయండి అంటున్నారు. ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేసి జాబ్ క్విట్ చేసి మరీ బిజినెస్లోకి వస్తారనుకుంటున్నారండి. మీరు అనుకున్నంత ఈజీగా బిజినెస్ అయితే ఉండదు. ఎందుకంటే మనం జాబ్ చేస్తే నెలకి ఒక పర్టికులర్ శాలరీ వస్తుంది. ఆ శాలరీతో మన కుటుంబ అవసరాలు అన్నీ కూడా తీరిపోతాయి. అదే బిజినెస్లోకి వస్తే ఒకరోజు బిజినెస్ ఉంటుంది, ఒకరోజు బిజినెస్ ఉండదు. కానీ నెల వచ్చేసరికి మన ఖర్చులు అయితే ఆగవన్నమాట. కాబట్టి జాబ్ చేసే వాళ్ళు క్విట్ చేసి ఈ బిజినెస్లోకి వస్తాను అంటే నా సజెషన్ అయితే వద్దనే చెప్తాను. మీకు గనక కమిట్మెంట్స్ లేవు, ఫ్యామిలీ బాధ్యత లేవు, నా ఫ్యాషను నేను సంపాదించినా సంపాదించకపోయినా నా ఫ్యామిలీ నడుస్తుంది అనుకున్న వాళ్ళు ఈ బిజినెస్లోకి రండి. ఎందుకంటే బిజినెస్లో సక్సెస్ అవ్వడం ఫెయిల్ అవ్వడం అనేది అంతా దేవుడి చేతుల్లోనే ఉంటుందన్నమాట. ఇది ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ క్లౌడ్ కిచెన్లో చాలా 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 కాంపిటీషన్ ఉందండి. ఇంత కాంపిటీషన్లో బిజినెస్ పెట్టి స్ట్రగుల్ అవ్వటం కంటే మీరు ఇంకొంచెం యూనిక్గా ఆలోచించి కొత్త ఐడియాస్ అనేది ఇంప్లిమెంట్ చేయండి. Example sari business, nighty business and ఇంకా నైట్ డ్రెస్సెస్ బిజినెస్, ఇంకొకటి వచ్చేసి కేక్ బిజినెస్, వ్రాఫిల్స్ బిజినెస్, ఇంకా ఫ్రూట్ బౌల్ బిజినెస్, ఇంకా చాలా చాలా ఉన్నాయండి. యూనిక్గా ఆలోచించి అవన్నీ కూడా ఫుడ్ కేటగిరీ కిందకే వస్తాయి. అండ్ ఇంకా ఈ cloudkitchen కూడా మీరు మీ ఏరియాలో మంచిగా వర్కింగ్ ఉమెన్స్ ఎంప్లాయీస్ ఉన్నారు అంటే అక్కడ ఈ బిజినెస్ ఈజీగా చేసుకోవచ్చు. ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే సక్సెస్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకా నేనేం చెప్పాలనుకున్నానంటే, సో మనము కాంపిటీషన్ ఉన్న వాటిల్లో పరిగెత్తటం కన్నా కూడా కాంపిటీషన్ తక్కువ ఉన్న వాటిల్లో మనం ట్రై చేస్తే మనం చాలా ఈజీగా అనేది మన గోల్ని అచీవ్ చేస్తాము. ఈ టిప్స్ అన్నీ గుర్తుపెట్టుకోండి. ఏ బిజినెస్ అయినా కూడా కస్టమర్ ట్రస్ట్ అవసరము. ఆ ట్రస్ట్ కోసము మనం కొన్ని డేస్ అనేది వర్క్ చేయాల్సి వస్తుంది. అదేంటండి మీరు ఇలా చెప్తున్నారని అనుకోవద్దు. మీరు సక్సెస్ అయిన నలుగురి స్టోరీస్ మాత్రమే వింటున్నారు, కానీ నేను ఫెయిల్ అయిన మిగిలిన 20 మంది స్టోరీస్ కూడా నేను వింటున్నానండి. అందుకే చెప్తున్నాను, ఫ్యామిలీ స్ట్రగుల్ కాకుండా మీరు మీ గోల్ కోసము ప్రయత్నించండి. కంపల్సరీగా మనము మన గోల్ని సాధిస్తాము. సో ఈ వీడియో చూశాక కూడా మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయి అంటే కింద కామెంట్లో పిన్ చేయండి. నేను నా వీలును బట్టి వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకొకటి ఏంటి అంటే ఈ cloudkitchen రన్ చేసేటప్పుడు సక్సెస్ఫుల్గా ఎలా రన్ చేయాలి అని కొన్ని టిప్స్ అనేది ఫర్దర్ వీడియోలో చెప్తాను. కాబట్టి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మన క్లౌడ్ కిచెన్లో స్వీట్స్ కానీ, స్నాక్స్ కానీ, పికిల్స్ కానీ, అండ్ ఫుడ్ కానీ ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫుడ్ ఓన్లీ హైదరాబాద్ మాత్రమే డెలివరీ ఉంది. Pickles, snacks and sweets world wise delivery అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. Thank you అండి. Thank you for your love and support. Thank you.